Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారి గురించి తెలుసుకుందామనండి. పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణ. మే 31, 1943లో జన్మించారు. 2022 నవంబర్ 15న మరణించారు. తెలుగు సినిమా నటులు, దర్శకులు, నిర్మాత. కృష్ణ గారు 70లో 80లో తెలుగు సినిమా హీరోగా ప్రజాదరణ సాధించి సూపర్ స్టార్గా ప్రఖ్యాతి చెందారు. వీరి పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. 1964 ముందు పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేశారు. కృష్ణ గారికి 64-65లో హీరోగా నటించిన తొలి సినిమా తేనె మనసులు, మూడవ సినిమా గూఢచారి 116 పరిశ్రమలో నిలదొక్కునేందుకు ఉపకరించాయి. ఆ పైన 40 ఏళ్లకు పైగా సాగిన సినీ కెరీర్లో 340 సినిమాలకు పైగా నటించారు. 1970లో నిర్మాణ సంస్థను స్థాపించి పద్మాలయ సంస్థ ద్వారా పలు విజయవంతమైన చలనచిత్రాలు నిర్మించారు. 1983లో ప్రభుత్వ సహకారంతో సొంత స్టూడియో పద్మాలయ స్టూడియోను హైదరాబాద్లో నెలకొల్పారు. దర్శకుడుగాను 16 సినిమాలు తీశారు. కృష్ణ గారు నటించిన పలు సినిమాలు తెలుగులో కొత్త సాంకేతికతలను పరిచయం చేశాయి. తెలుగులో తొలి జేమ్స్ బాండ్ సినిమా గూఢచారి 116, తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు, తొలి ఫుల్ స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తొలి 70mm cinema సింహాసనం వంటివి కృష్ణగారు నటించిన సినిమాలే. వీటితో పాటుగా పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, పాడి పంటలు, ఈనాడు, అగ్నిపర్వతం వంటి సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. ప్రధానంగా 1976 నుంచి 85 మధ్యకాలంలో కృష్ణగారి కెరీర్ అత్యున్నత దశకు చేరుకుంది. 1964 నుంచి 1995 వరకు కృష్ణగారు సగటున 10 ఏళ్లకు 100 సినిమాలు, అంటే ఏడాదికి 10 సినిమాల చొప్పున 300 సినిమాలను పూర్తి చేశారు. ఇందుకోసం 3 షిఫ్టుల చొప్పున వేగంగా సినిమాలు పూర్తి చేసేవారు. వీరు బిఏ చదువుతున్న రోజుల్లో ఏలూరులో అక్కినేని నాగేశ్వరరావు గారికి జరిగిన సన్మానం, దొరికిన ప్రజాదరణ చూసి సినీ రంగంలోకి రావాలని నిర్ణయించుకున్న కృష్ణగారు అత్యంత వేగంగా తాను ఆశించిన ప్రజాదరణ సాధించారు. కృష్ణగారు రికార్డు స్థాయిలో 2500 అభిమాన సంఘాలు ఉండేవి. వీరు అత్యున్నత దశలో ఉండగా ఒక సినిమా శతదినోత్సవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మెడ్రాస్కు 30,000 మంది అభిమానులు స్వచ్ఛంగా 400 బస్సుల్లో తరలి వచ్చారు. కృష్ణగారు అల్లూరి సీతారామరాజు చిత్రానికి ఉత్తమ నటునిగా నంది పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించింది. వీరికి ఫిలింఫేర్ సౌత్ జీవిత సాఫల్య పురస్కారం 1997లో లభించింది. ఎన్టీఆర్ జాతీయ పురస్కారం 2003లో, ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ 2008లో, పద్మభూషణ్ పురస్కారం 2009లో లభించాయి. 1984 నుంచి కాంగ్రెస్ సమర్థకుడిగా వ్యవహరించిన కృష్ణగారు ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ సినిమాలు తీశారు. 1989లో ఏలూరు నియోజకవర్గం నుంచి లోకసభ సభ్యునిగా ఎంపికయ్యారు.
కృష్ణ గారి కుటుంబం నుంచి కుమారులు మహేష్ బాబు, రమేష్ బాబు, కుమార్తె మంజుల, చిన్నాల్లుడు సుధీర్ బాబు సినీ రంగంలోకి వచ్చారు. తోటి నటి అయిన విజయనిర్మలను 1969లో ప్రేమించి రెండవ వివాహం చేసుకున్నారు. కుమారుడు మహేష్ బాబు పలు విజయాలు అందుకొని ప్రేక్షకుల నుంచి సూపర్ స్టార్ అన్న తండ్రి బిరుదును తను పొందారు. విజయనిర్మల గారు అత్యధిక చిత్రాలు దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలుగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించారు. 2010 దశకంలో కృష్ణ నుంచి నటన మంచి నుంచి రాజకీయాల వైపు ప్రయాణం చేశారు. సూపర్ స్టార్ కృష్ణ గారు 1943 మే 31న గుంటూరు జిల్లా తెనాలి మండలంలో తెనాలి పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న బుర్రిపాలెం గ్రామస్తులైన ఘట్టమనేని నాగరత్నమ్మ మరియు వీరరాఘవయ్య చౌదరి దంపతులకు పెద్ద కొడుకుగా జన్మించారు. వీరిది రైతు కుటుంబం. తండ్రులు పెట్టిన పేరు శివరామకృష్ణమూర్తి కాగా సినిమాల్లోకి వచ్చినప్పుడు ఆదుర్తి సుబ్బారావు గారు ఈ పేరును కృష్ణగా కుదించారు. చిన్నతనం నుంచి అతనికి ఎన్టీ రామారావు గారు అభిమాన నటుడు. పాతాళ భైరవి అభిమాన చిత్రం. కృష్ణ తల్లిదండ్రులకు పెద్ద కొడుకు. వీరు ముగ్గురు తోబుట్టువులు ఉన్నారు. అతని తల్లిదండ్రులకు కృష్ణను ఇంజనీర్ని చేయాలని కోరిక ఉండేది. అందుకోసం ఇంటర్మీడియట్లో ఎంపీసీ సీట్ కోసం ప్రయత్నించి గుంటూరు కళాశాలలో దొరకకపోవడంతో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఎంపీసీ గ్రూప్తో ఇంటర్లో చేరారు. అక్కడ 3 నెలలే చదివి ఏలూరులోని సిఆర్ రెడ్డి కళాశాలలో మారారు. అక్కడే ఇంటర్మీడియట్ పూర్తి చేసి తర్వాత బీఎస్సీలో చేరారు. సిఆర్ రెడ్డి కళాశాలలో కృష్ణగారు తర్వాతి కాలంలో సినిమాల్లో నటునిగా ఎదిగిన మురళీమోహన్కి క్లాస్మేట్లు, మంచి స్నేహితులు. కృష్ణ డిగ్రీ చదువుతుండగా ఏలూరులో ప్రఖ్యాత నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘనంగా పౌర సన్మానం జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరైన కృష్ణ గారికి నాగేశ్వరరావు గారు నటుడు కావడం వల్లే ఆ స్థాయిలో ఆ ప్రజాభిమానం పొందగలిగారని అర్థం చేసుకుని సినీ నటుడు కావాలని అభిలాష పెంపొందించుకున్నారు. డిగ్రీ పూర్తి చేశాక ఇంజనీరింగ్ కోసం ప్రయత్నించినా కృష్ణ గారికి సీటు రాలేదు. దాంతో కృష్ణ విద్యార్థి జీవితం అక్కడితో ముగిసిపోయింది. సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా తొలి సినిమా తేనె మనసులు ప్రారంభమయ్యే నాటికే ఇందిరగారితో వివాహమైంది. 1965 అక్టోబర్ 13 నాటికే పెద్ద కొడుకు రమేష్ బాబు పుట్టారు. కృష్ణ ఇందిరలకు ఇద్దరు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు. పెద్ద కొడుకు రమేష్ బాబు హీరోగా కొన్ని సినిమాల్లో పనిచేసి తర్వాత సినీ నిర్మాణం చేశారు. చిన్న కొడుకు మహేష్ బాబు తెలుగు సినీ రంగంలో ప్రముఖ నటునిగా స్థిరపడ్డారు. కృష్ణగారి కుటుంబం నుంచి కుమార్తె మంజుల గారు నటన, నిర్మాణం, దర్శకత్వం చేస్తున్నారు. చిన్న అల్లుడు సుధీర్ బాబు హీరోగా పేరు తెచ్చుకుంటున్నాడు. మరో అల్లుడు గల్లా జయదేవ్ రాజకీయ నాయకుడు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తరపున పార్లమెంటు సభ్యునిగా ఎంపికయ్యారు. 1967లో బాపు రమణుల దర్శకత్వం వహించిన సాక్షి సినిమాలో కృష్ణగారు కథానాయకుడిగా, విజయనిర్మల కథానాయికగా నటించింది. తర్వాత సర్కార్ ఎక్స్ప్రెస్ సినిమాలో హీరో హీరోయిన్గా నటిస్తున్న సమయంలో కృష్ణగారు విజయనిర్మలను ప్రేమిస్తున్నానని చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పారు. పరస్పర అంగీకారంతో మరో రెండేళ్లకు 1969లో తిరుపతిలో వివాహం చేసుకున్నారు. అప్పటికే వివాహితులైన కృష్ణకు విజయనిర్మలకు ఇది రెండో పెళ్లి. తోటి నటిగాను దర్శకురాలుగాను విజయనిర్మల గారికి సినీ రంగంలో రాణించారు. వీటిలో పలు సినిమాల్లో కృష్ణగారే కథానాయకుడిగా పనిచేశారు.
రెండవ పెళ్లి కృష్ణ గారి మొదటి భార్య పిల్లలు విజయనిర్మల కుమారుడు నరేష్లపై ప్రభావం చూపింది. సామాజికంగా వారిని హేళన చేయడం వంటి అంశాలు తర్వాత కాలంలో గుర్తు చేసుకున్నారు. అయితే మొదటి భార్య ఇందిర విజయనిర్మలను కుటుంబ సభ్యురాలుగా స్వీకరించడమే కాక ఆమెను ఆదరించారు. ఇందిరగారి పిల్లలైన మహేష్, ప్రియదర్శిని తరచు విజయనిర్మల గారి ఇంటికి వచ్చేవారని, సొంత కొడుకు నరేష్కి వాళ్ళకి ఏనాడు భేదం లేదని విజయనిర్మల గారు చెప్పేవారు. కృష్ణగారు ఇందిరల కుమార్తె మంజుల పెళ్లి సమయంలో కూడా ఇందిరగారు తనకు అభిమానంగా బాధ్యతలు అప్పగించిన విషయాన్ని ఆమె గుర్తు చేసుకున్నారు. సినిమాలో కృష్ణగారు 90 దశకం వరకు విపరీతమైన బిజీ ఉండేది. కొన్ని సంవత్సరాల పాటు 3 షిఫ్టులు పనిచేశారు. ఉదయం, మధ్యాహ్నం మాత్రమే కాక మూడవ షిఫ్ట్ రాత్రి 10 గంటల నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు ఉండేది. చివరికి నిద్రపోతున్న సమయంలో కూడా కాస్ట్యూమ్స్ వేసుకుని పడుకుంటే నిద్రిస్తున్న సన్నివేశాలు చిత్రీకరించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. విపరీతమైన ఈ బిజీ వల్ల కుటుంబంతోనూ ప్రధానంగా పిల్లలతోనూ సమయాన్ని గడపలేకపోయారు. డిగ్రీ పూర్తయి ఇంజనీరింగ్ సీట్ రాకపోవడంతో అప్పటికే సినిమాల్లో హీరో కావాలని ఆశిస్తున్న తండ్రి అనుమతి తీసుకొని సినిమా ప్రయత్నాలు చేశారు. కృష్ణగారి ఇష్టాన్ని అనుసరించి వీరి తండ్రి రాఘవయ్య చౌదరి తనకు తెలిసిన సినిమా వారికి పరిచయం చేస్తూ ఉత్తరాలు రాసిచ్చి మెడ్రాస్కు పంపారు. అప్పటి తెలుగు సినీ రంగానికి కేంద్రమైన మెడ్రాస్లో తన స్వంత ప్రాంతమైన తెనాలి పట్టణానికి చెందిన సినీ ప్రముఖులు కొంగర జగ్గయ్య, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, చక్రపాణి వంటి వారిని కలిసి తన ఉద్దేశాన్ని చెప్పారు. అప్పటికే కృష్ణ వయసు రీత్యా చిన్నవాడు కావడంతో కొంతకాలం ఆగి మెడ్రాస్కి తిరిగి రమ్మని వారు సలహా ఇచ్చారు. దాంతో కృష్ణగారు నాటకాల్లో నటించి అనుభవం సంపాదించాలని ప్రయత్నించారు. మెడ్రాసులోనే చేసిన పాపం కాశీకి వెళ్ళన నాటకంలో శోభన్ బాబు గారితో కలిసి నటించారు. తర్వాత గరికపాటి రాజారావు గారి దర్శకత్వంలో ప్రజానాట్య మండలి వారు విజయవాడ జింకానా మైదానంలో ప్రదర్శించిన చైర్మన్ నాటకంలో చైర్మన్ కుమారుడిగా పాత్ర పోషించారు. తిరిగి మెడ్రాసు వచ్చి ప్రయత్నాలు ప్రారంభించగా ఎల్వి ప్రసాద్ గారు తీస్తున్న కొడుకులు కోడళ్ళు అన్న సినిమాలో ఒక పాత్రకు ఎంపిక చేశారు. కానీ ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. మెడ్రాసులో సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. గంటల తరబడి అద్దం ముందు నిలబడి నటన ప్రాక్టీస్ చేయమని స్నేహితులు సలహా ఇస్తే వేషాల కోసం కష్టాలు పడటం ఏమిటి, అదృష్టం ఉంటే వేషాలు వెతుక్కుంటూ వస్తాయని కొట్టిపారేసేవారు. సినిమా ప్రయత్నాలు చేస్తున్న దశలోనూ ఇబ్బందులు ఏమీ పడలేదు. ఎప్పుడూ డబ్బు అవసరమైన ఇంటికి ఉత్తరం రాస్తే కృష్ణగారి తల్లి కావలసినంత డబ్బు పంపేవారు. రోజు సెకండ్ షో సినిమాలు చూస్తూ పగలు సినిమాల వేషాల కోసం తెలిసిన వారిని కలుస్తూ ప్రయత్నాలు చేశారు. కొంగర జగ్గ నిర్మించిన పదండి ముందుకు 1962లో వచ్చింది. ఈ సినిమాలో చిన్న పాత్ర పోషించారు. కులగోత్రాలు 1962లో, పరువు ప్రతిష్ట 1963లో, మురళీకృష్ణ 1964 సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. కాదలిక్క నేరమిల్లై అన్న తమిళ సినిమా కోసం దర్శక నిర్మాత సివి శ్రీధర్ కొత్త నటులను వెతుకుతూ కృష్ణను కథానాయకుడిగా ఎంపిక చేశారు. అయితే కృష్ణకు తమిళం రాకపోవడంతో అవకాశం పోయింది. దీంతో కృష్ణగారు తెనాలి తిరిగి వెళ్ళిపోయారు.
1964లో ప్రముఖ దర్శక నిర్మాత ఆదుర్తి సుబ్బారావు గారు అందరూ కొత్త వాళ్లతో తాను తీస్తున్న తేనె మనసులు సినిమా కోసం కొత్త నటులు కావాలని ఇచ్చిన పత్రికా ప్రకటనకు స్పందించి కృష్ణ గారు తెనాలి నుంచి తన ఫోటోలు పంపించారు. పలు వడపోతల తర్వాత మెడ్రాస్కు పిలిపించి కృష్ణ గారికి స్క్రీన్ టెస్ట్ చేసిన ఆదుర్తి గారు కృష్ణను ఇద్దరు కథానాయకుల్లో ఒకరిగా ఎంపిక చేశారు. సంభాషణలు చెప్పడం, డ్యాన్స్ చేయడం వంటి పలు అంశాల్లో శిక్షణ ఇప్పించారు. దీంతో పాటు తర్వాత ఆదుర్తి గారు తీయబోయే మరో సినిమాలో కూడా నటించేలా కాంట్రాక్టు కుదుర్చుకున్నారు. కొత్త నటులుగా కృష్ణ గారు, రామ్మోహన్ గారు, సుకన్య, సంధ్యారాణి నటించిన తేనె మనసు సినిమాకి కలర్లో చిత్రీకరించిన తొలి తెలుగు సాంఘిక చిత్రంగా కూడా ప్రత్యేకత ఉంది. ఈ సినిమా సాగుతుండగానే రక్షస్ చూసిన పంపిణీదారులు కృష్ణగారి నటన బాగాలేదని తొలగించేయమని ఒత్తిడి తెచ్చిన ఆదుర్తి సుబ్బారావు గారు తన నిర్ణయం మార్చుకోలేదు. 1965 మార్చి 31న విడుదలైన చిత్రం విజయవంతం సాధించింది. 6 నెలల తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారు ప్రారంభించిన కన్నె మనసుల సినిమాలో కూడా ముందస్తు ఒప్పందం ప్రకారం తేనె మనసులోని హీరో హీరోయిన్స్తోనే పాటు కృష్ణ గారు కూడా నటించారు. హీరోగా రెండో సినిమా అయిన కన్నె మనసులో నటిస్తున్న సమయంలోనే నిర్మిస్తున్న గూఢచారి 116 సినిమాలో హీరోగా కృష్ణ గారికి నిర్మాత డూండి అవకాశం ఇచ్చారు. తేనె మనసుల సినిమాలో స్కూటర్తో కారును చేజ్ చేస్తూ స్కూటర్ను వదిలేసి కారు మీదకు జంప్ చేసే సన్నివేశం చూసి డూప్ లేకుండా కృష్ణ గారు ఆ సన్నివేశంలో నటించిన సంగతి తెలుసుకున్న డూండి గారు తన జేమ్స్ బాండ్ చిత్రానికి హీరోగా ఎంపిక చేశారు. రెండు సినిమాలు దాదాపు ఒకే సమయంలో చిత్రీకరణ జరుపుకుని రెండు 1966లోనే విడుదలయ్యాయి. కన్నె మనసులు జూలై 22న విడుదలై యావరేజ్గా నిలిచింది. ఆగస్టు 11న విడుదలైన గూఢచారి 116 సినిమా సంచలన విజయం సాధించింది. కృష్ణ గారి కెరీర్ మలుపు తిప్పింది. ఇది తొలి తెలుగు జేమ్స్ బాండ్ తరహా సినిమా. కృష్ణ ప్రేక్షకుల్లో ఆంధ్ర జేమ్స్ బాండ్ అన్న పేరు వచ్చింది. ఈ విజయంతో కృష్ణ గారు ఒకేసారి 20 సినిమాల్లో హీరోగా బుక్ అయ్యారు. 1967లో కృష్ణ గారు నటించిన 6 సినిమాలు విడుదలయ్యాయి. వీటిలో ఇద్దరు మొనగాళ్ళు అన్న జానపద చిత్రం, బాపు రమణల తొలి చిత్రం, విజయనిర్మల గారితో నటించిన మొదటి సినిమా అయిన సాక్షి, తర్వాత కాలంలో కృష్ణ గారితో అనేక విజయవంతమైన సినిమాలు తీసిన దర్శకులు వి రామచంద్రరావు గారితో తొలి కాంబినేషన్ మరుపురాని కథ ఉన్నాయి. ఈ దశలోనే కృష్ణ గారు వచ్చిన అవకాశాలన్నీ అంగీకరిస్తూ సినిమాలు చేశారు. ఎవరికి ఏ సినిమా ఎందుకు చేస్తున్నానో చూసుకునే తీరిక కూడా ఉండేది కాదు అని కృష్ణ గారు ఒక దశలో చెప్పారు. గూఢచారి 116 వల్ల కృష్ణ గారికి వచ్చిన ఇమేజ్ ప్రభావం చాన్నాళ్లు ఉంది. 20 ఏళ్ల పాటు మరో 6 జేమ్స్ బాండ్ తరహా చిత్రాలు చేసిన కృష్ణ గారికి దాదాపు అన్ని విజయం సాధించి పెట్టాయి. కృష్ణ గారు తనకు స్టార్డమ్ తెచ్చిపెట్టే సినిమాలు తీయాలని ఆశించి 1970లో తన సొంత నిర్మాణ సంస్థ పద్మాలయ పిక్చర్స్ ప్రారంభించారు. కృష్ణ తమ్ముళ్ళు హనుమంతరావు గారు, ఆదిశేషగిరిరావు గారు నిర్మాతలుగా వ్యవహరిస్తూ నిర్మాణ వ్యవహారాలు పర్యవేక్షించేవారు. పద్మాలయ వారి మొదటి సినిమాగా అగ్ని పరీక్ష సినిమా నిర్మితమైంది. ఇది పెద్ద విజయం సాధించలేదు. అయితే రెండవ సినిమాగా 1971లో తీసిన మోసగాళ్లకు మోసగాడు మాత్రం భారీ విజయాన్ని అందుకుంది.
సాహసిగా కృష్ణ గారికి పేరును తెచ్చిపెట్టింది. మోసగాళ్లకు మోసగాడు సినిమాలో ఆంగ్లంలోకి ట్రెజర్ హంట్ పేరిట అనువాదమై 163 దేశాల్లో విడుదలయ్యి మంచి విజయాన్ని సాధించింది. కృష్ణ గారు ఆశించిన విధంగా అతనికి స్టార్ హోదాని తెచ్చిపెట్టింది. 1972లో నటుడు ప్రభాకర్ రెడ్డిని భాగస్వామిగా తీసుకుని కుటుంబ కథా చిత్రమైన పండంటి కాపురం నిర్మించారు. ఇది మంచి విజయాన్ని సాధించింది. 1974 స్వంత బ్యానర్పై అల్లూరి సీతారామరాజు సినిమా తీశారు. 1973లోనే కృష్ణ గారు విజయనిర్మల గారు కలిసి విజయకృష్ణ ప్రొడక్షన్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించి విజయనిర్మల గారిని దర్శకురాలుగా తొలి సినిమా మలయాళంలోనూ, మలి చిత్రం తెలుగులోనూ తీశారు. విజయనిర్మల గారు తెలుగులో కృష్ణ తాను ప్రధాన పాత్రలుగా తీసిన తొలి సినిమా నవలా చిత్రం మీనా మంచి విజయాన్ని సాధించింది. ఈ దిశలో కృష్ణ గారికి మంచి విజయాలు సాధించి పెట్టిన మరో సినిమా క్రైమ్ సినిమాలు. 1968 నుంచి 70 మధ్యకాలంలో పలు క్రైమ్ సినిమాలు చేసిన 1970లో వచ్చిన పగ సాధిస్తా సినిమా కృష్ణ గారి దశ మార్చింది. దీని తర్వాత రెండేళ్లలో కృష్ణ గారు నటించిన 8 క్రైమ్ సినిమాలు విడుదలయ్యాలంటే దీని ప్రభావం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. అల్లూరి సీతారామరాజు గారి జీవితం ఆధారంగా తీసిన అల్లూరి సీతారామరాజు సినిమాలు కృష్ణ కెరీర్కి ఎంతో మరింత సహాయపడ్డాయి. భారీ బడ్జెట్లో తీసిన ఈ సినిమాలు నిర్మాణ దశలో ఉండగా పలు అవాంతరాలు ఎదురయ్యాయి. అల్లూరి సీతారామరాజు జీవితాన్ని విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు పేరిట సినిమా తీస్తానని 1957లోనే ప్రకటించి తర్వాత స్క్రిప్టును పక్కన పెట్టిన ఎన్టీ రామారావు గారు తీయకుండా తాత్సారం చేయడంతో కృష్ణ గారు నిర్మించారు. ఎన్టీ రామారావు గారు కృష్ణను ఆ సబ్జెక్టు ప్రజాదరణ పొందలేదని తీయవద్దని వారించినా వినలేదు. అయితే ఆ అంశంపై వారిద్దరి నడుమ అభిప్రాయ భేదాలు తలెత్తాయి. అల్లూరి సీతారామరాజు సినిమాను విడుదల కాకముందే చూసిన చక్రపాణి గారు సినిమా చాలా బాగా వచ్చిందని, ఇంతటి మహోన్నతమైన పాత్రలో చూసిన ప్రేక్షకులు మిగతా పాత్రలో చూసి కృష్ణను అంగీకరించలేరని, అలా ఒక 10 సినిమాల వరకు ఫ్లాప్ అవుతాయని చెప్పిన జోస్యం నిజమైంది. అలా అల్లూరి సీతారామరాజు ప్రభంజనంలో కొట్టుకుపోయిన సినిమాల్లో విజయనిర్మల గారు దర్శకురాలుగా కృష్ణ విజయనిర్మల గారు ప్రధాన పాత్రలో తీసిన దేవదాసు సినిమా ఒకటి. కొత్త సాంకేతికత జోడించి దేవదాసు కథ మళ్లీ తీస్తే ప్రేక్షకులు ఆదరిస్తారన్న విజయనిర్మల గారి నమ్మకం వమ్మైంది. అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ సినిమా విడుదలకు కొద్ది రోజుల ముందు తన దేవదాసు సినిమా హక్కులు కొని మళ్లీ విడుదల చేయడంతో నాగేశ్వరరావు గారి దేవదాసు మళ్లీ హిట్ అయ్యి కొత్త సినిమా బాగా దెబ్బతింది. అయితే కృష్ణ విజయనిర్మల ఈ సినిమా పరాజయం పాలు కావడంతో చాలా బాధపడ్డారు. పౌరాణిక సినిమాల్లో నందమూరి తారక రామారావు గారు, సాంఘికాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు, జానపదాల్లో కాంతారావు గారు అప్పటికే సుస్థిర స్థానాన్ని సంపాదించుకుని ఉన్న స్థితిలో సినిమాల్లోకి అడుగుపెట్టిన కృష్ణ గారు 1975 నాటికల్లా అగ్ర కథానాయకునిగా స్థానాన్ని సంపాదించుకున్నారు.
ఈ దశలో అగ్రతారలైన ఎన్టీఆర్ గారితో శ్రీజన్మ, నిలువు దోపిడి, దేవుడు చేసిన మనుషులు, విచిత్ర కుటుంబం, నాగేశ్వరరావు గారితో అక్కా చెల్లెలు, మంచి కుటుంబము సహా పలువురు తోటి హీరోలతో అనేక మల్టీ స్టారర్ సినిమాలు చేశారు. కృష్ణ గారి యాక్షన్ సినిమాల ద్వారా అగ్రపదానికి చేరుకున్నారు. సమాంతరంగా ఉండమ్మ బొట్టు పెడతా, పండంటి కాపురం, గాజుల కృష్ణయ్య, దేవుడు చేసిన మనుషులు, మాయదారి మల్లిగాడు వంటి కుటుంబ కథ చిత్రాలు కూడా చేశారు. మోసగాళ్లకు మోసగాడు ఘన విజయం సాధించడంతో పలువురు కోబాయి సినిమాల నిర్మాణం చేపట్టారు. వాటిలో అధిక శాతం సినిమాల్లో హీరోగా కృష్ణగారే నటించడం విశేషం. కృష్ణగారి 100వ చిత్రమైన అల్లూరి సీతారామరాజు 1974లో విడుదలైంది. హీరోగా తొలి సినిమా విడుదలైన 9 సంవత్సరాల కల్లా కృష్ణగారు 100 సినిమాలు పూర్తి చేసుకున్నారు. కృష్ణగారి పెద్ద కొడుకు రమేష్ బాబు హీరోగా రాణించలేకపోయారు. 90లో కొన్ని సినిమాల్లో హీరోగా ప్రయత్నించి తర్వాతి దశలో సినీ నిర్మాతగా మారారు. 1987 నుంచి 90 మధ్యకాలంలో దాదాపు 7 సినిమాల్లో బాలనటుడిగా నటించిన రెండో కుమారుడు మహేష్ బాబు 1999లో రాజకుమారుడు సినిమాతో పరిచయం అయ్యారు. ఈ సినిమాలో కృష్ణగారు కూడా నటించారు. కృష్ణగారు నటవారసుగా సినీ కెరీర్ ప్రారంభించిన మహేష్ బాబుకు స్థిరమైన విజయాలను అందుకుని తెలుగు సినిమా రంగంలో తనదైన స్థానాన్ని సంపాదించుకున్నారు. మంచి విజయాలు సాధించడంతో పాటు తన నటనకు అవార్డులు కూడా అందుకున్నారు. ఏడాదికి సగటున 10 సినిమాల్లో నటిస్తూ సాగిన కృష్ణగారి శైలికి భిన్నంగా మహేష్ బాబు చాలా నిదానంగా గ్యాప్ తీసుకుంటూ సినిమాలు చేస్తూ ఉంటారు. కృష్ణను వ్యవహరించినట్టే మహేష్ బాబును కూడా సినిమా వర్గాలు, అభిమానులు సూపర్ స్టార్ అని పిలవటం ప్రారంభించారు. మహేష్ బాబు కెరీర్లో తొలినాళ్లలో రాజకుమారుడు, వంశీ సినిమాల్లో ముఖ్య పాత్ర ధరించిన కృష్ణగారు ఆ పైన కెరీర్ ఊపు అందుకున్న తర్వాత అతనితో కలిసి నటించలేదు. 1998లో సమ్మర్ ఇన్ బెత్లెహెం అనే మలయాళ చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసిన కృష్ణగారి కుమార్తె మంజుల 2002లో తానే నిర్మించి ప్రధాన పాత్రలో కూడా నటించిన షో చిత్రానికి గాను నిర్మాతగా జాతీయ పురస్కారాన్ని, నంది అవార్డుని అందుకున్నారు. మంజుల గారు పూర్తి స్థాయిలో సినిమా హీరోయిన్గా కెరీర్ను మలుచుకునే ప్రయత్నాలు చేసినప్పుడు తమ అభిమాన నటుడు కుమార్తె హీరోయిన్ కావడాన్ని జీర్ణించుకోలేని కృష్ణగారి అభిమానులు కొందరు తీవ్రమైన ఆందోళనలు చేసి ఒత్తిడి తెచ్చారు. కుటుంబ గౌరవం పేరిట తనకు ఇష్టమైన కెరీర్ను పక్కన పెట్టాల్సి వచ్చిందని మంజుల తర్వాతి కాలంలో బాధపడ్డారు. ప్రస్తుతం ఆమె సినిమా నిర్మాణం, నటన, దర్శకత్వం కూడా చేస్తున్నారు. 2012లో కృష్ణగారు మూడవ అల్లుడు సుధీర్ బాబు కూడా హీరోగా తొలి సినిమా చేశారు. అతను కూడా తెలుగు సినీ రంగంలో హీరోగా, నిర్మాతగా కొనసాగుతున్నారు. 2017లో సంక్రాంతికి కృష్ణగారికి 50 ఏళ్లకు పైగా సాగిన సుదీర్ఘమైన తెలుగు సినీ కెరీర్కు రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే భవిష్యత్తులో తన కొడుకు మహేష్ బాబు, మనవడు గౌతమ్ కృష్ణతో కలిసి నటించే అవకాశం వస్తే మాత్రం బాగుంటుందన్న కోరికను వెల్లడించారు. కృష్ణగారికి సినిమాల విషయంలో చాలా మంచి జడ్జిమెంట్ ఉండేది. సినిమా వ్యాపారం మీద మంచి అవగాహన, పట్టు, అంచనా ఉన్న నిర్మాత వీరు. విడుదలైన సినిమా కలెక్షన్లపైన సినిమా ఆడబోయే రోజులెన్ని అన్నదైన మంచి అవగాహన ఉండేది. తాను నటించిన సినిమాల ఫలితం ఏమవుతుందో తెలుసుకోవడానికి విడుదలయ్యాక విజయవాడ వచ్చి సినిమా చూసి ప్రేక్షకుల స్పందన ఎప్పటికప్పుడు అంచనా వేసుకునేవారు. ఏ థియేటర్ కెపాసిటీ ఎంత అన్న దగ్గర నుంచి మంచి సినిమా వ్యాపారానికి సంబంధించిన లెక్కలు, అంచనాలు కృష్ణగారు చెప్తుంటే తోటి నటులు, సాంకేతిక నిపుణులు ఆశ్చర్యకరంగా వినేవారు. సినిమా వ్యాపారంలో స్టూడియో అధినేత, నిర్మాత, పంపిణీదారు, ఎగ్జిబిటర్ వంటి అన్ని దశల్లోనూ కృష్ణగారు స్వంతంగానూ భాగస్వామ్యంలోనూ వ్యాపారాలు చేసి అనుభవం సంపాదించారు. కృష్ణగారు వ్యక్తిగతంగా మంచి మనిషిగా, నిర్మాతల హీరోగా పేరు తెచ్చుకున్నారు. ముక్కుసూటి మనిషిగా, నిజాయితీగా మాట్లాడేవారు. తన సినిమా ఫ్లాప్ అయితే నిర్మోహమాటంగా ఆ సంగతి అంగీకరించేవారు. హీరోగా కృష్ణగారు పైకి రావడానికి మంచితనం కూడా ఒక కారణమని సహనటుడు కైకాల సత్యనారాయణ గారు అన్నారు. హీరోగా తనకి తొలి అవకాశాలు ఇచ్చి తన జీవితం మలుపు తిప్పిన ఆదుర్తి సుబ్బారావు గారు, డూండి పట్ల కృష్ణగారు ఎప్పుడూ కృతజ్ఞతతో వ్యవహరించేవారు. ఆర్థికంగా చితికిపోయిన తన తోటి కథానాయకులు, స్నేహితులకు ఆర్థికంగా బాసటగా నిలబడేవారు. అల్లూరి సీతారామరాజు దర్శకుడు వి రామచంద్రరావు గారు ఆ చిత్ర నిర్మాణ సమయంలోనే కొన్నేళ్లకి అనారోగ్యంతో మరణించడంతో సినిమాను కృష్ణగారే స్వయంగా దర్శకత్వం వహించి పూర్తి చేసిన గోస్ట్ డైరెక్టర్గానే ఉండిపోయి దర్శకుడిగా వి రామచంద్రరావు గారి పేరే వేశారు. 1997లో ఫిల్మ్ఫేర్ సౌత్ జీవిత సాఫల్య పురస్కారం, 2003లో ఎన్టీఆర్ జాతీయ పురస్కారం, 2008లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్, 2009లో భారత ప్రభుత్వంచే పద్మభూషణ్ అవార్డులు కృష్ణగారికి లభించాయి. ఆస్ట్రేలియా ప్రభుత్వం కృష్ణగారిని గౌరవిస్తూ ఒక పోస్టల్ స్టాంప్ కూడా విడుదల చేసింది. 2022 నవంబర్ 15న కార్డియక్ అరెస్ట్ కారణంగా హైదరాబాద్లో చికిత్స పొందుతూ మరణించారు. కృష్ణగారు తన జీవితంలోని ఆఖరి 3 సంవత్సరాల వ్యవధిలో రెండవ భార్య విజయనిర్మల గారిని 2019లో, పెద్ద కొడుకు రమేష్ బాబుని 2022లో, మొదటి భార్య ఇందిరాదేవి గారిని 2022లో వరుస మరణాలు చవిచూడవలసి వచ్చింది. తెలుగు సినిమా చలనచిత్ర చరిత్రలో 1980 దశకంలో అత్యంత ప్రజాదరణ పొందిన నటుడిగా కృష్ణగారు నిలబడ్డారు. అంతకుముందు దశకాల్లో ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత చిరంజీవి మాత్రమే ఈ స్థానాన్ని సాధించిన వారు. తాను ఏ ప్రజాదరణను ఆశించి సినీ రంగంలోకి వచ్చారో దాన్ని పూర్తిగా అనుభవించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to everyone for watching my videos.